ఫ్రీ బస్ పథకాన్ని మెచ్చుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారో గానీ ఫ్రీ బస్ చేయబట్టి బస్సులలో పోదామంటే నిమ్మలం లేకుండా అవుతుందని తిట్టుకునేటోళ్ళే ఎక్కువ అవుతున్నారు పో ఈ లోకంలో. మహిళలను చూస్తేనే పిశాచులను చూసినట్టు చూసి బస్సు ఆపకుండా పోతున్నారని అనుకుంటుర్రు కొంతమంది మహిళలు. ఇక బస్సు ఎక్కినాక మళ్ళా సీట్ల కోసం జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్న ముచ్చట్లను కూడా మన కులం కులంలో చెప్పుకున్నాం కదా. ఆ ఇయ్యాల కూడా ఓ బస్సుల పంచాయతీ వచ్చిందుల్లా, చూద్దాం పండ్రి. ఈ పంచాయతీ కొంచెం వెరైటీగానే ఉన్నట్టుంది.
ఆ గీడ చూత్తుర్రు కదనుల్లా సీను పటాన్ చెరువు నుంచి కోటికి పోయే బస్సుల సీనియర్ సిటిజన్కు రిజర్వ్ అయిన సీట్ల కూసుందట. అయ్యో గీడ కూసున్న మహిళ. ఆ అయితే రిజర్వ్ అయిన సీటు కోసం మహిళా సీనియర్ సిటిజన్ మధ్యలో గొడవ జరిగిందట. ఇక ఫ్రీ బస్కే గింత రుబాబా అనుకుంటా ఇక ఆ మహిళ మీద ఆగ్రహం వ్యక్తం చేసిండు అన్నట్టు గీ సీనియర్ సిటిజన్ అన్న. ఇక చూసినారుల్లా ఫ్రీ బస్సులు చేయబట్టి లొల్లిల మీద లొల్లిలు అవుతున్నాయి. మొన్నటిదాకా ఒకరినొకరు గుద్దుకునుడు చేసిర్రు. ఇక ఇప్పుడు మొగోళ్ళకు ఆడోళ్ళకు కూడా లొల్లిలు అవుతున్నాయి. ఏందో ఏమో పోయి ఫ్రీ బస్ చేయబట్టి కొట్టుకునుడు తిట్టుకునుడే ఉన్నదిలా.